ఐదుగురుగా.
పాత వస్తువు ఏంటంటే మీకు స్టాండర్డ్
ఓకే అండి.
ఎందుకంటే మనం దీనిపైన ఇది పెట్టుకున్నాం అనుకోండి, ఈ గ్యాప్ వల్ల మనకి లైటింగ్ వేస్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే అండి.
ఇది వచ్చేసి
హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజైతే మన పూర్వీకులు వాడిన కొన్ని వస్తువులను దాదాపు 100 నుండి 200 సంవత్సరాల క్రితం నాటి వస్తువులను అయితే ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రాచీన ప్లస్ పురాతన వస్తువులు, యాంటిక్ ఐటమ్స్ అంటే మనకి రాగి, కంచు, ఇత్తడి ఈ మూడు కూడా 100 ఇయర్స్ లోపు ప్లస్ 100 ఇయర్స్ దాటినవి కూడా ఉంటాయి కొన్ని.
హ్మ్. హ్మ్. ఓకే అండి. హ్మ్. అండి.
ఎక్కువ వచ్చేసి మనకి 50 ఇయర్స్ లోపు, 50 నుంచి 70 ఇయర్స్ లోపు వస్తువులు ఎక్కువ ఉంటాయి. అంటే రెగ్యులర్గా వాడే కిచెన్ ఐటమ్స్ ప్లస్ పూజకు వాడే ఐటమ్స్, విగ్రహాలు, డెకరేటివ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి మనకి.
హ్మ్. హ్మ్.
ఇవి వచ్చేసి ఎక్కువగా మనం ఇదివరకు వాడినటువంటి క్యారియర్ ఒకటి, పొలానికి భోజనంకి వాడే క్యారేజ్, తర్వాత మంచినీళ్ళు తీసుకెళ్ళడానికి వాడే మరచెంబులు అవన్నీ కూడా ఉంటాయండి.
హ్మ్. అవును. హ్మ్.
మనం వెన్న క్యాను, నెయ్యి క్యాన్లు, తర్వాత పప్పు దినుసులు దాచుకోవడానికి వాడే వంటగదుల్లో వాడే అటువంటి క్యాన్లు, ఆయిల్ క్యాన్లు, పాల క్యాన్లు, క్యారియర్లు, మరచెంబులు, కూరల బుట్టి.
హ్మ్. ఏ ఏ ఏ ఏ కూరల గుత్తండి. అంటే
ఇది వరకు ఎక్కువ మంది మనం బంతిలో కూర్చున్నప్పుడు వీటిలో నాలుగు నాలుగు రకాల ఐటమ్స్ వేస్తారు.
హ్మ్. హ్మ్. వేస్తారండి.
వేసి ఒకేసారి తీసుకెళ్ళి ఒక ఐదుగురు ఆరుగురు ఒకేసారి వడ్డించడానికి వీలుగా ఉండేది.
ఇది ఇత్తడితో తయారు చేసిందండి?
ఇత్తడితో తయారు చేసేవారు.
ఓకే అండి. ఓకే.
ఇది కూరల గుత్తి అండి.
అలాగేనండి. మరసెంబులు కూడా ఉన్నాయండి. ఆ!
మరచెంబు ఇది వచ్చేసి జీడి పిక్క నమూనా అంటాం మనం. జీడిపండు మీరు చూసుంటారు, ఆ మోడల్ అండి.
అవును. తెలుసండి. ఆ!
ఇది ఆ షేప్లో కనిపిస్తుంది.
ఆ షేప్‌లో కనిపిస్తుందండి. ఓకే అండి. ఓకే అండి.
ఇది వచ్చేసి రేర్ పీస్ అండి. ఇది కూడా మీకు కామన్గా మరచెంబు అనేటప్పుడు చాలా మంది చూసేది ఇదే, ఈ మరచెంబు.
అదేదండి. ఆ! ఇదే చూస్తామండి. ఇది మేము చూసామండి. అవునండి.
దీని లోపల గ్లాస్ వస్తుందండి మంచినీళ్ళు తాగడానికి.
అవునండి.
ఇదివరకు టీ కూడా పట్టుకెళ్ళేవారు ఇందులో.
టీ పట్టుకెళ్ళేవారండి.
వస్తువులు కానీ, వంటకు వాడినవి కానీ, లేకపోతే షో ఐటమ్స్ కానీ, లేకపోతే ఇంటి ముందు పెట్టుకునే విగ్రహాలు, లేడీ విగ్రహాలు కానీ, వినాయకుడి విగ్రహాలు కానీ ఇవన్నీ
హ్మ్. ఓకే అండి. అంటే లోహాలతో ప్రతి లోహంతో ఉన్నటువంటి విగ్రహాలన్నీ ఇక్కడ లభిస్తాయండి అయితే.
లభిస్తుంది. కొన్ని కొన్ని, అన్ని కాదండి, కొన్ని కొన్ని.
కొన్ని కొన్ని. ఇప్పుడు ఇందులో కనిపిస్తున్నటువంటి చిన్న విగ్రహాల దగ్గర నుంచి పెద్ద విగ్రహాలు ఉన్నాయండి.
అవును,
ఇవి మాక్సిమం ఎన్ని సంవత్సరాలు ఉంటదండి?
మీకు మనకి లోయెస్ట్ అంటే 30 ఇయర్స్, 30 సంవత్సరాల కిందకి ఉండవండి విగ్రహాలు.
ఓకే.
దాటి అయితే ఉండవు.
ఇప్పుడు నాకు ఎంట్రన్స్ రాగానే ఈ విగ్రహం చాలా అద్భుతంగా కనిపించింది.
ఇక్కడ మనకు కనిపిస్తున్న విగ్రహం చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మనకు చాలా విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. వీటినన్నింటిని కూడా రాగి, ఇత్తడి, ఇనుము ఇలా చాలా రకాలైన మెటీరియల్ తోటి అప్పటి కాలంలో వీటిని తయారు చేయడం జరిగింది. ఈ విగ్రహాలన్నీ చాలా అందంగా, చాలా ఆకర్షణీయంగా అయితే వీటిని తయారు చేయడం జరిగింది. ఒకసారి విగ్రహాలు చూడండి, ఇవి కూడా చాలా ఎంత న్యాచురల్గా కనిపిస్తున్నాయి కదా.
ఈ విగ్రహంలో చూడండి, ఫేస్ ఫీలింగ్ కూడా ఎంత అద్భుతంగా మనకి కనిపిస్తుందో. కంచు లోహాలతో ఇలా చిన్న చిన్న విగ్రహాలుగా తయారు చేయటం చాలా కష్టం. కానీ మన పూర్వీకులు చాలా అద్భుతంగా అయితే ఈ విగ్రహాలను చాలా అద్భుతంగా తయారు చేయటం జరిగింది. ఈ వస్తువుల వయసు సుమారు 100 నుండి 200 సంవత్సరాల పైనే ఉంటుంది. కానీ ఇప్పటికీ కూడా ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో చూడండి. ఈ విగ్రహాన్ని తయారు చేయటం చూడండి, ఎంత నైపుణ్యత చూపించారో కళాకారులు. ఇనుప ఫ్యాను ఎంత చిన్నగా ఉందో చూసారా? చూడండి, ఆనాటి క్యారేజీలు, భోజనం పట్టుకెళ్తానికి, నీళ్ళు పట్టుకెళ్ళటానికి చాలా రకాల వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ లోహపు విగ్రహాలను చూస్తుంటే ఎంత సజీవంగా ఉన్నాయో అనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ గంటలు, మువ్వలు.
మన ఎంత అవుతుందంటారు వెయిట్ని బట్టి అండి.
వెయిట్ని బట్టే ఉంటుంది. కొన్ని కొన్ని వెయిట్ని బట్టి ఉంటాయండి. ఒక 70 years దాటితే పీస్ రేట్ ఉంటాయండి.
పీస్ రేట్ ఉంటుందండి. అంటే ఓల్డ్ is gold అంటారు కాబట్టి దాని రేటు కూడా అలా ఉంటుందంటారు.
అవునండి, గోల్డ్ కూడా దాటిపోయిందండి, ఇప్పుడు డైమండ్ అయిపోయింది.
అదే అండి, అదే diamond అండి.
Gold is diamond, not gold.
అదే అదే అండి. అసలు ఆ పాత తరాన్ని మళ్ళీ తీసుకురాలేం కదండి.
అవునవును. పాత్ర అంటాం
పంచపాత్ర అంటే నీళ్ళు వేసుకుని ఫ్లవర్స్ పెట్టుకుంటున్నారు కదండి ఈ మధ్యన.
దానికి వాడతారు. ఇదివరకు అయితే మనకి భోజనం చేయడానికి వాడేవారు.
ఓకే అండి. అంటే ఆ శబ్దం వైబ్రేషన్ వల్ల కూడా మన మైండ్ సెట్ కూడా కూల్ అవుతూ ఉంటుందండి.
దీన్ని ఇప్పుడు యోగా సెక్షన్స్లో వాడుతున్నారు. అంటే రిలాక్సేషన్, మైండ్ రిలాక్సేషన్ కోసం వాడుతున్నారు.
ఓకే అండి. ఓకే అండి. అదండి. అదే. ఇంకా అండి, ఇంకా కొత్త మోడల్స్ అంటే ఓల్డ్ మోడల్ మనకు సంబంధించి
ఓల్డ్ వచ్చేసి ఈ కీ చైన్స్ కూడా ఉంటాయండి, బాగా పాతవి.
డీటెయిల్స్ పాత తాళం చేయాలి.
ఇవి కూడా 8 ఇయర్స్ పైన ఉంటాయి.
ఓకే అండి. ఓకే.
ఇవి వచ్చేసి వాళ్ళకి హ్యాంగ్ చేస్తున్నారండి. వాళ్ళకి హ్యాంగ్ చేసి షో ఐటమ్ కింద ఉపయోగిస్తూ ఉంటున్నారు.
ఓకే అండి. ఓకే.
ఆకు ఒక్క ఇందులో పెట్టేవారండి.
అవును.
ఇందులో వీటిలో పెట్టడం వల్ల ఏంటంటే పాన్ బాక్సులు డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. వీటిని జైలు కట్టు పాన్ బాక్స్ అని పిలుస్తారు.
అవును. ఓకే అండి.
వేరుగా కింద 4 లెగ్స్ వస్తాయండి, ఇందులో ఆకు ఒక్క పెట్టుకున్నారు.
అదే. ఓకే అండి. ఓకే.
అది కూడా పాతదే
పాతదే మాక్సిమం 100 సంవత్సరాలు ఉంటుందండి మీకు దగ్గర చెప్పాలంటే.
ఉంటుంది మోడల్ అనమాట.
అంటే మనం లైట్ వెలిగించుకొని ఉంచుకుంటాం.
ఇందులోంచి మనకు బ్యాక్ సైడ్ నుంచి 2 వైర్లు వెళ్తాయండి, ఎలక్ట్రికల్ వైర్లు.
ఓకే అండి. ఓకే అండి.
దీని లోపల హోల్డర్ వచ్చి బల్బు వస్తుందండి.
ఓకే అండి. ఓకే అండి.
వచ్చాక మనం దానిపైన ఇది పెట్టుకున్నాం అనుకోండి, ఈ గ్యాప్లోంచి మనకి లైటింగ్ బయటకు వస్తుంది.
ఓకే అండి. ఓకే అండి. ఇది ఎంతకాలం నుంచి ఉందండి?
చూడడానికి ఇది ఇంచుమించుగా ఉంటుందండి ఒక 70 ఇయర్స్ దాటిపైన ఉంటుంది, 70 to 80.
నాకు 100 70 ఇయర్స్ పైనే ఉంటుందండి ఇది.
ఇందులోంచి లైటింగ్ వచ్చేటప్పుడు మనకి చీకట్లో ఏంటంటే ఈ హోల్స్లో వస్తుంది కానీ చాలా
ఇది అంటే బ్లాక్ అండ్ వైట్ టైప్లో వెలుతురు మీద అందంగా ఉంటుందండి.
బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అండి, చాలా బ్యూటిఫుల్,
అవునండి. ఈ డిజైన్స్ కూడా బయట గోడల మీద పడడం వల్ల కూడా దీని లుక్ బాగుంటుందండి అయితే.
చాలా బాగుంటుంది, బాగుంటుంది.
ఇంకా ఇక్కడ మీకు సంబంధించిన ఇత్తడి సామాను కూడా చాలా ఉన్నాయండి. అంటే ఇవన్నీ ఓల్డ్ బాగా 100 సంవత్సరాలు దాటినటువంటి చరిత్ర ఉన్నటువంటి కనిపిస్తున్నాయండి ఇక్కడ.
అవునండి. ఇది వచ్చేసి ఒక 90 ఇయర్స్ పైనే ఉంటుందండి.
90 సంవత్సరాల పైన అండి.
ఇది రేర్ క్యారేజ్.
అవునండి.
ఇది ఇలా లాక్ ఓపెన్ చేసి సైడ్కి తీస్తే తప్ప మన క్యారేజీ చాలామందికి తెలియని వాళ్ళు ఎలా ఓపెన్ చేయాలో కూడా తెలియదు.
అదే. అదేనండి.
4 బాక్సులు ఉంటాయండి. బ్యాక్ సైడ్ నుంచి నొక్కితే మనకి ముందుకు వస్తుంది బాక్స్.
ఓకే అండి. ఓకే అండి.
మళ్ళీ ఇలాగ అన్నీ అంతే, మొత్తం 4 బాక్సులు ఉంటాయి.
అదే.
4 ఇట్లు 4 మనం ఇలా పెట్టుకున్నాక
ఇలా బిగించాలండి.
ఈ లాక్ వేస్తే తప్ప ఇది మీకు క్యారేజీ క్లోజ్ అవ్వదు. పట్టుకెళ్ళడానికి కూడా చాలా వెయిట్, ఇంచుమించుగా 3.5 కేజీ వస్తుంది.
ఓకే అండి. ఓకే.
ఇందులోనే 3.5 ఒక ఖాళీ క్యారేజీ 3.5 వచ్చిందంటే ఫుడ్ పెట్టేటప్పుడు మీకు ఇంచుమించుగా 5 కేజీలు వస్తుంది.
ఓకే అండి. ఓకే అండి. ఐదుగురుగా.
పాత వస్తువు ఏంటంటే మీకు స్టాండర్డ్, మనం మన పిల్లలకి, మన పిల్లలు ఇంకొకరికి ఆ తరానికి నెక్స్ట్ తరానికి కూడా డెలివరీ చేయడానికి అవకాశం ఉంటుంది.
అవునండి. అవునండి. అదే అండి. అదే. ఇది యాక్చువల్ ఓల్డ్ మూవీస్లో కూడా చూపించాలన్నా ఇవి పట్టుకెళ్తూ ఉంటారండి.
అవునండి, అవును, పట్టుకెళ్తాం.
మీ దగ్గరికి వచ్చి పట్టుకెళ్తూ ఉంటారండి.
అవునండి, అవును, తీసుకెళ్తా ఉంటాం.
ఇంకేమున్నాయండి ముందరకు వెళ్ళే కొద్దీ మనకి?
ఇవి వచ్చేసి నెయ్యి వడ్డించుకోవడానికి ఉపయోగించే పాత్రలండి, నెయ్యి.
నెయ్యికండి. ఓకే అండి. ఓకే అండి.
తర్వాత ఇవన్నీ కూడా ఫ్లవర్ వాజులుగా వాడుతున్నారండి.
ఫ్లవర్ వాజ్ అండి. అలాగే మనకి విగ్రహాలు కూడా ఉన్నాయండి.
ఇది వచ్చేసి రామ్ దర్బార్ సెట్ అంటారు. రామ్ దర్బార్ సెట్ అంటే రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి అన్నీ కనిపించాయి.
రామ్ దర్బార్ సెట్ ఆంజనేయ స్వామి అండి. ఏంటండి ఏ లోహం అండి ఇది? పచ్చి లోహాలండి
ఇవన్నీ కూడా పోతండి, అంటే కరిగించి పోసిన విగ్రహాలు అన్నమాట.
విగ్రహాలండి.
ఎండ పడితే ఆ గచ్చు పాడైపోవాలి తప్ప వస్తువుకి ఏం డ్యామేజ్ అవ్వదు.
విగ్రహం ఏమవుతుంది. ఓకే అండి. ఓకే. అలాగే ఇక్కడ రాగి పాత్రలు కూడా కనిపిస్తున్నాయండి.
ఇవన్నీ కూడా రాగి వస్తువులు.
రాగి చెంబులు.
దీని మీద మీకు గోల్డ్ డిజైన్ వస్తుంది.
ఓకే అండి. ఓకే అండి.
వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మమ్మల్ని ప్రోత్సహించడానికి ఆ బెల్ ఐకాన్ని కొంచెం ఆన్లో పెట్టుకోండి.